దయచేసి బైబిల్ ఉన్నవారు తెరిచి మీ ముందు ఉంచుకోండి. బైబిల్కు దగ్గరగా వచ్చి కూర్చోండి. 22వ అధ్యాయము 25 వచనాలు సావధానంగా విందాం. ఆయనతో సహవాసం చేసిన ఎడల నీకు సమాధానం కలుగును, అలాగున నీకు మేలు కలుగును. ఆయన నోటి ఉపదేశమును అవలంబించుము, ఆయన మాటలను నీ హృదయంలో ఉంచుకొనుము. సర్వశక్తుని వైపు నీవు తిరిగిన ఎడల, నీ గుడారములలో నుండి దుర్మార్గమును దూరముగా తొలగించిన ఎడల నీవు అభివృద్ధి పొందెదవు. మంటిలో నీ బంగారమును, ఏటి రాళ్లలో ఓఫీరు సువర్ణమును పారవేయుము. అప్పుడు సర్వశక్తుడు నీకు అపరంజిగాను ప్రశస్తమైన వెండిగాను ఉండును. అప్పుడు సర్వశక్తుని యందు నీవు ఆనందించెదవు, దేవుని తట్టు నీ ముఖము ఎత్తెదవు. దేవుడు తన మాటలు మనందరి కొరకై సమృద్ధిగా దీవించును గాక. రైట్. దేవునిలో ఆనందించుట. మన టాపిక్ ఏంటంటే దేవునిలో ఆనందించుట. దేవునిలో ఆనందించాలంటే మొదటిగా మనం ఏం చేయాలి? దేవునితో సహవాసము కలిగి ఉండాలి. Agree with God. రెండవదిగా దేవునిలో ఆనందించాలంటే దేవుని వాక్యమును అవలంబించాలి. ఇక మూడవది ఏంటి? మూడవది అక్కడే ఉంది చూడండి ఆ వచనం, 23వ వచనం. సర్వశక్తిని వైపు నీవు తిరిగిన ఎడల. మూడవది ఏంటి? దేవుని వైపు తిరగాలి. దేవుని వైపు నువ్వు తిరగనంత వరకు లోకంలో నువ్వు ఎంతకాలం అయితే తిరుగుతావో తిరుగు, జీవితంలో ఆనందం అనేది నువ్వు చూడలేవు. కానీ దేవునిలో ఒక గంట నువ్వు గడిపి చూడు, ఆనందించకపోతే అప్పుడు అడుగు. ప్రియమైన సోదరి సోదరులారా, ప్రియ స్నేహితులారా, సర్వశక్తిని వైపు నువ్వు తిరిగిన ఎడల, రిటర్న్ టు గాడ్, దేవుని వైపు నువ్వు తిరగాలి. అయితే ఒక మాట మీకు జ్ఞాపకం చేయాలి. తిరుగుడం అంటే తిరగడం, తిరుగుట తిరగడం అనేది దేన్ని సూచిస్తుంది? పశ్చాత్తాపాన్ని సూచిస్తుంది.
పశ్చాత్తాపాన్ని సూచిస్తుంది. కాబట్టి ఎప్పుడైతే మనం పశ్చాత్తాపం చెందుతామో, ఎప్పుడైతే మనం పశ్చాత్తాప పడతామో అప్పుడు ఆయన వైపు తిరుగుతాం. నీలో పశ్చాత్తాపం కలగనంత వరకు, నీలో పశ్చాత్తాపం, నువ్వు పశ్చాత్తాపం పొందనంత వరకు దేవుని వైపు తిరగవు గాక తిరగవు. ఈ రోజున మనం అందరం దేవుని వైపు తిరిగినామంటే దానికి కారణం మనమందరం పశ్చాత్తాపడ్డాం, ప్రాయశ్చిత్తం చేసుకున్నాం. మనం చేసిన పాపానికి, మనం చేసిన కదా దుర్మార్గానికి దేవుడు తన కుమారుడైన యేసుక్రీస్తు రక్తం ద్వారా మనకేం కలిగించాడు? నివృత్తి కలిగించాడు, నిష్కృతి కలిగింది, పాప నివారణ జరిగింది. అందుకే మనం ఈ రోజున ఆయన వైపు తిరిగాం, ఆయనతో కలిసి ఉన్నాం, ఆయనతో గడుపుతూ ఉన్నాం. కావున ప్రియమైన వారులారా, సోదరి సోదరులారా, అపోస్తల కార్యములు 3వ అధ్యాయము 20వ వచనంలో పౌలు ఒక సంగతిని గుర్తు చేశాడు. చూడండి, 3వ అధ్యాయము 20వ వచనం, 3:20, 3వ అధ్యాయము 20వ వచనం. మీ కొరకు నియమించిన క్రీస్తు యేసును ఆయన పంపునట్లు మీ పాపములు తుడిచివేయబడు నిమిత్తమును మారు మనస్సు నొంది తిరుగుడు. మారు మనస్సు, మారు మనసు అంటే చెప్పండి, మనసు మారడం. మనసు కోతి లాంటిదంట. మనసు ఎలాంటిది? కోతి లాంటిది. ఎప్పుడు ఎలా ఉంటుందో నాకు తెలియదు, మీకు తెలియదు, ఇక్కడ ఉన్న మనందరికీ తెలియదు. ఇప్పుడు ఒక విధంగా ఉంటే మరుక్షణం మరోలా ఉంటుంది మన మనసు. నేను ఎప్పుడు చెప్తూ ఉంటాను, మనసు బాగుంటే దారి చూపుతాం, మనసు బాగలేకపోతే సాకు చూపుతుంది. అంటే సాకు చెప్తాం మనం. అంటే మనసు అనేది కదా చాలా విచిత్రమైనది, వింతైనది. మనసు అనేది చాలా వైవిధ్యమైనది, చాలా విచిత్రంగా ప్రవర్తిస్తూ ఉంటుంది. అపోస్తలుడైన పౌలు 3:20లో ఏం చెప్పాడు? మారు మనస్సు నొంది తిరగండి, మీ పాపములు తుడిచివేయబడు నిమిత్తమును మారు మనస్సు నొంది తిరుగుడి. అందుకే దేవుడు అన్నాడు, మీరు నా తట్టు తిరిగితే నేను మీ తట్టు తిరుగుతాను, మీరు వీపు చూపిస్తే నేను కూడా వీపు చూపుతాను. కావున ప్రియమైన వాళ్ళారా, సోదరి సోదరులారా, అసలు ఎవరు మారాలి? ఎవరు మారాలి? ఎందుకోసం మారాలి?
ఉదయం లేచిన తర్వాత పట్టుమని ఒక అరగంట వ్యాయామం చేయలేని వ్యక్తివి 100 ఏళ్ళు బతకాలనుకుంటావు. ఒక అరగంట వాకింగ్ చేయలేని నువ్వు, వ్యాయామం చేయలేని నువ్వు 100 ఏళ్ళు ఎట్లా బతుకుతావు? అంతేనా? సోదరి సోదరులారా, ఒక మొక్కను నాటలేని నువ్వు, ఒక చెట్టును నాటలేని నువ్వు ఏమండి కాలుష్యం లేకుండా ఉండాలనుకుంటావు. ఎట్లా అవుతుంది? అర్థమవుతుందా లేదని చెప్పేది? ప్రియమైన వార్లారా, దేవుని వాక్యం వింటున్న మనము మనస్సు మారాలి. మనస్సు పై పై మెరుగులు, పై పై అలంకరణ, పై పై ఆడంబరాలు, పై పై ఇవన్నీ ఏం లాభం లేదు. వీటి ద్వారా మనకేమి ప్రయోజనం ఉండదు. అందుకే పైన పటారం, లోన లోటారం, పైకి భక్తి, లోన యుక్తి, పైకి భక్తి వేషం, లోన యుక్తి వేషం. కాబట్టి నమ్మిన దేవుని బిడ్డలమైన మనం దేవుని వైపు తిరగాలి. దేనికోసం? మారు మనసు పొందు నిమిత్తమై కదా మనం దేవుని వైపు తిరగాలి. అందుకే తన పాపములకు ప్రాయశ్చిత్తము నొందినవాడు ధన్యుడు. తన పాపములకు ప్రాయశ్చిత్తం. పెద్దలు అనేవారు పూర్వకాలం, ప్రాయశ్చిత్తానికి మించిన పశ్చాత్తాపానికి మించిన ప్రాయశ్చిత్తము లేదంట. అవునా? తప్పిపోయిన కొడుకు, కుమారుడు పశ్చాత్తాపముతో ఇంటికి రాగానే తండ్రి చేర్చుకున్నాడా లేదా? తిరిగి ఇంటికి రాగానే తండ్రి తన ఇంటిలో, తన హృదయంలో చేర్చుకున్నాడు. కాబట్టి నువ్వు తిరిగి వస్తే దేవుడు నిన్ను కాదనడు, వద్దుపో అని దొబ్బడు, త్రోసివేయడు. అందుకే నా యొద్దకు వచ్చువాడిని నేను ఎంత మాత్రమును త్రోసివేయను అన్నాడు. కాబట్టి మన దేవుడు త్రోసివేసేవాడు కాదు, మన దేవుడు దూరం చేసేవాడు కాదు, మన దేవుడు దొబ్బేవాడు కాదు, మన దేవుడు కదా మనల్ని చూస్తే అసహించుకునేవాడు కాదు. మన దేవుడు మనల్ని చూస్తే ప్రేమించేవాడు. నీ నా మనందరి కోసం శిలువలో తన ప్రాణము, తన రక్తాన్ని కార్చినటువంటి వాడు. ఎంత గొప్ప దేవుడో మనకు తెలుసు. కావున అలాగే దినవృత్తాంతముల గ్రంథం 2వ గ్రంథం 30వ అధ్యాయము ఒకసారి చూడండి. దినవృత్తాంతముల 2వ గ్రంథము 30వ అధ్యాయము 1వ వచనం చూడండి. 30వ అధ్యాయము 1వ వచనం. మరియు హిజ్కియా ఇశ్రాయేలు దేవుడైన యెహోవాకు పస్కా పండుగ ఆచరించుటకై యెరూషలేములోనున్న యెహోవా మందిరమునకు రావలసినదని ఇశ్రాయేలు వారందరికీ యూదా వారందరికీ వర్తమానములను ఎఫ్రాయిమీయులకును మనష్షే వారికి పత్రికలను పంపెను. దినవృత్తాంతముల 2వ గ్రంథం 30వ అధ్యాయం కదా, క్షమించండి ఒక్కడే అనుకుంటాను. మొదటి దినవృత్తాంతము చూడండి, 30వ అధ్యాయము 1వ వచనం అనుకుంటాను. రెండవ దినవృత్తాంతముల గ్రంథమే, రైట్. అక్కడ కింది వచనాలలో ఆ మాటలు ఉన్నాయి. ఓకే, యెహోవా వైపు తిరగాలి అన్న మాటలు అక్కడ రాయబడ్డాయి. సరే, 6వ వచనం కదా, రైట్. కావున
ఇశ్రాయేలు వారలారా, అబ్రాహాము, ఇస్సాకు, ఇశ్రాయేలు దేవుడైన యెహోవా వైపు తిరుగుడి.
రైట్ రైట్ ఇశ్రాయేలు వార్లారా, అబ్రహాము ఇస్సాకు ఇశ్రాయేలు దేవుడైన యెహోవా వైపు తిరుగుడి. మీరు తిరిగిన యెడల మీలో అష్షూరు రాజుల చేతిలో నుండి తప్పించుకొని శేషించిన వారి వైపు ఆయన తిరుగుడు. ఇప్పుడు చెప్పండి, మనం తిరిగితే ఆయన తిరుగుతాడు, మనం వద్దంటే ఆయన కూడా వద్దంట. కాబట్టి దేవుని పిల్లలమైన మనము ఎవరి వైపు తిరగాలి? లోకం వైపు కాదు మనం తిరగాల్సింది, దేవుని వైపు తిరగాలి. లోకం వైపు తిరిగితే ఉపయోగం లేదు, దేవుని వైపు తిరిగితే ఉపయోగం ఉంది. దేవుని వైపు తిరిగితే దేవుడు మన పక్షంగా ఉంటాడు, మనతో ఉంటాడు, మనతో ఉంటాడు, మనల్ని ఆనందపరుస్తాడు. అలాగే నీవు నేను మనమందరము దేవునితో ఉంటే, దేవుని వైపు తిరిగితే జీవితంలో ఆనందము కలిగి ఉంటామని ప్రభుపేట మీకు మనవి చేస్తూ ఉన్నాను. మరొక విషయము, యాకోబు పత్రిక 5వ అధ్యాయము 18వ వచనం చూడండి. 5వ అధ్యాయము 18వ వచనంలో కూడా ఇంకొక శ్రేష్టమైన మాట దేవుడు మన కోసము రాయించాడు. 5వ అధ్యాయము యాకోబు పత్రిక 5వ అధ్యాయము 8వ వచనం, 8వ వచనం. ప్రభు రాక సమీపించుతున్నది గనుక మీరును ఓపిక కలిగి ఉండుడి, మీ హృదయములను స్థిరపరచుకొనుడి, మీ హృదయములను స్థిరపరచుకొనుడి.
అంత మాత్రమే కాదు, 8వ వచనం, 4వ అధ్యాయం 8వ వచనం, దేవుని యొద్దకు రండి, అప్పుడు ఆయన మీ యొద్దకు వచ్చును. కాబట్టి ప్రియమైన సోదరి సోదరులారా, దేవుని యొద్దకు వస్తే అప్పుడు ఆయన మన వద్దకు వస్తాడు. కాబట్టి నేను ఎప్పుడు చెప్తూ ఉంటా, మొన్న ఆదివారం కూడా చెప్పాను, మన ప్రార్థన దేవుడు వినాలని మనం చేయకూడదు. దేవుని మాట మనం వినాలని ప్రార్థన చేయాలి. అప్పుడు జవాబు వస్తుంది, అప్పుడు మనకు సమాధానం వస్తుంది. దేవుని ద్వారా మనము మేలులు పొందుతాం, దేవుని ద్వారా అవసరాలు తీరుతాయి. కాబట్టి ఎప్పుడే కానీ ఆలోచన చేయొద్దు, మన ప్రార్థన దేవుడు వినాలని చేయకండి, దేవుని మాట వినాలని ప్రార్థన చేయండి. దేవా, నేను నీ మాట వినడం లేదు, చాలాసార్లు నీకు వెన్ను చూపుతున్నాను, చాలాసార్లు కదా నేను నీకు నీ జీవితంలో అనగా నీ మార్గంలో కదా వెనుకబడిపోయాను అని దేవుణ్ణి సన్నిధిలో దేవుని మాట వినాలని ప్రార్థన చేయండి. తప్పనిసరిగా మీ ప్రార్థనకు దేవుడు జవాబు ఇస్తాడని ప్రభు పేట మీకు మనవి చేస్తూ ఉన్నాను. ఇంకొక వచనం చూద్దాం. హోషేయ గ్రంథం 14వ అధ్యాయము 2వ వచనం చూడండి. హోషేయ గ్రంథం 14వ అధ్యాయము 2వ వచనం, 2వ వచనం. మాటలు సిద్ధపరచుకుని యెహోవా యొద్దకు తిరుగుడి, మీరు ఆయనతో చెప్పవలసినదేమనగా, మా పాపములన్నిటినీ పరిహరింపుము, ఎడ్లకు బదులుగా నీవు మా పెదవుల నర్పించుచున్నావు, అంగీకరింపదగినవి అవే మాకున్నవి. సోదరి సోదరులారా, మొదటి వచనం చూడండి. ఇశ్రాయేలు, నీ పాపం చేత నీవు కూలితివి కనుక నీ దేవుడైన యెహోవా తట్టు తిరుగుము, తిరగండి. ఎంతకాలమని లోకంలో తిరుగుతారు? ఎంతకాలమని పాపములో, ఎంతకాలమని త్రాగుడులో, ఎంతకాలమని పేకాటలో, ఎంతకాలమని జూదములో, ఎంతకాలమని లోకంలో తిరుగుతావు, పాపంలో తిరుగుతావు? నీ దేవుడైన యెహోవా తట్టు తిరుగు. జీవితంలో ఆనందం, జీవితంలో ఆనందమే ఆనందం, సంతోషమే సంతోషము కదా, పరవశించిపోయే జీవితం నీకు దేవుడు దయచేస్తాడు. కావున ప్రియమైన సోదరి సోదరులారా, ప్రియ స్నేహితులారా, నీ దేవుడైన యెహోవా తట్టు తిరుగుము, తిరుగుము.
ఈ రాత్రి నమ్మిన దేవుని బిడ్డలమైన మనం ఇంకా మనలో అవిధేయత ఉన్నట్లయితే కదా, లోబడని మనస్తత్వం మనలో ఉన్నట్లయితే వెంటనే మనం ఏం చేయాలి? మారు మనసు పొందు నిమిత్తము కదా ఏం చేయాలి? మన బలహీనతలు, మన పాపములు ఒప్పుకొని దేవునిలో ఆనందించుట శ్రేష్టమైన సంగతి అని ప్రభు పేట మీకు మనవి చేస్తూ ఉన్నాను. ఇంకొక మాట చదువుకొని ముగించేద్దాం. యోవేలు గ్రంథం తీసుకోండి. యోవేలు గ్రంథం అధ్యాయం వచ్చేసి 2వ అధ్యాయము 18వ వచనం. యోవేలు గ్రంథము 2వ అధ్యాయము 18వ వచనము. యోవేలు గ్రంథము అక్కడేముంది? 752వ పేజీ కనపడిందా? 750 2వ అధ్యాయము 13వ వచనం చూడండి. ఒకవేళ లేకపోతే పై వచనం, మా దేవుడు మీ దేవుడైన యెహోవా కరుణా వాత్సల్యములు గల వాడు, శాంతమూర్తి, అత్యంత కృపగల వాడై ఉండి తాను చేయనుద్దేశించిన కీడును చేయక పశ్చాత్తాపడును గనుక మీ వస్త్రములను గాక మీ హృదయములను చింపుకొని ఆయన తట్టు తిరగండి. చూశారా? యెహోవా అంటే దేవుని వైపుకి ఎందుకు తిరగాలి? ఎందుకంటే దేవుడు కరుణావాత్సల్యత గలవాడు, ఆయన శాంతమూర్తి, అత్యంత కృపగలవాడు. తాను ఏదైతే చేయాలని ఉద్దేశించాడో కీడును చేయకుండా ఆయన పశ్చాత్తాపడతాడు. నా పిల్లలు ఏమైపోతారో, నా పిల్లలు పాపంలో ఉండి చనిపోతే పాతాళానికి వెళ్ళిపోతారే, నరకానికి వెళ్ళిపోతారే, అక్కడ ఆరని అగ్ని, అగ్ని ఆరని పురుగు చావని ప్రదేశానికి, స్థలానికి వెళ్ళిపోతారేనని దేవుడు కదా తాను ఉద్దేశించిన కీడును చేయకుండా పశ్చాత్తాపపడును, పశ్చాత్తాపపడును. అందుకే దేవుడు ఏమంటున్నాడంటే, మీ హృదయమును కాదు, మీ వస్త్రములను కాదు, మీ హృదయములను చింపుకొని ఆయన తట్టు తిరగండి. కాబట్టి దేవునికి మనమంటే కదా ఎంత వేదన, ఎంత బాధ, ఎంత పశ్చాత్తాపం, ఎంత దుఃఖిస్తున్నాడో ఒకసారి ఆలోచన చేయాలని ప్రభు పేట మీకు మనవి చేస్తూ ఉన్నాను. దినమెల్లా ఆయన రెండు చేతులు చాపి ఆయన ఆహ్వానిస్తున్నాడు. ప్రయాసపడి భారం మోసుకున్న సమస్తమైన జనులారా, నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని కలగజేస్తాను. రండి. ఎంతకాలమని మీరు విశ్రాంతి లేకుండా కష్టపడతారు, శ్రమ పడతారు.
నెమ్మది లేకుండా ఎంతకాలం ఉంటారు? నా దగ్గరికి రండి, మీకు నెమ్మదినిస్తాను, మీకు విశ్రాంతినిస్తాను, మీకు సమాధానం ఇస్తాను, మీకు ఆనందము కలగజేస్తాను అని దేవుడు పదే పదే చెప్తూ ఉన్నా కూడా కొంతమంది కదా పెడచెవిన పెట్టి కదా ఆయన వైపు తిరగడానికి బదులు లోకం వైపు తిరుగుతున్నారు కదా. లోక ఆశల వైపు, లోక స్నేహాల వైపు, లోక బంధాల వైపు, లోక ఆకర్షణ వైపు, లోక పద్ధతుల వైపు తిరుగుతా ఉన్నారు. కానీ దేవుడు ఏమంటున్నాడంటే, నా వైపు తిరగండి, నా వైపు తిరగండి, నా యొద్దకు రండి అంటున్నాడు. కావున నీవు ఆయన యొద్దకు వస్తే, ఆయన వైపు నువ్వు తిరిగితే దేవుడు నీకు ఆనందము కలిగిస్తాడని ప్రభువు పేట మీకు మనవి చేస్తూ ఉన్నాను. కావున నమ్మిన దేవుని బిడ్డలమైన మనము కదా, ఆయన కరుణా హృదయము గలవాడు, కరుణా వాత్సల్యత గలవాడు, బహుశాంతమూర్తి, అత్యంత కృపగలవాడు. ఆయన శిక్షించుటకు రాలేదు, ఆయన రక్షించుటకే ఈ భూమి మీదకి వచ్చాడు. కాబట్టి రక్షింపబడడానికి ఆశపడతావా? పశ్చాత్తాపడడానికి ఇష్టపడతావా? పశ్చాత్తాపడతావా? ఆయన వైపు తిరుగుతావా? ఇదే అనుకూలమైన సమయం, ఇదే రక్షణ దినం కదా. ఎలాగో రేపు నిన్నటి దినం గడిచిపోయింది, ఈ రోజు కూడా గడిచిపోయింది. కానీ రేపు ఏమి జరుగునో మనకు తెలియదు. కాబట్టి రేపు ఏమి సంభవించునో మీకు తెలియదు. కాబట్టి ప్రియమైన వాళ్ళ సోదరి సోదరులారా, గమనించండి, దేవుని ప్రేమను దేవుని నిర్లక్ష్యం చేసినట్లయితే పాతాళానికి దిగిపోక తప్పదు. అక్కడ కదా ఏడుపు ఉంది, అక్కడ బాధ యాతన ఉంది అని తెలుసుకుని నేడే యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచి రక్షణ పొందాలని ప్రభు పేట మీకు మనవి చేస్తూ ఉన్నాను. కాబట్టి దేవునిలో ఆనందించుట మూడు విషయాలు నేను మీ ముందుకు తీసుకొని వచ్చాను. ఒకటి, దేవునితో సహవాసం చేయుట. రెండు, దేవుని ఆజ్ఞలను అవలంబించుట. మూడు, ఏం చేయాలి? దేవుని వైపు తిరుగుట. ఇంకా చాలా విషయాలు ఉన్నాయి, వాటిని రాబోయేటువంటి దినాల్లో అధ్యయనం చేసుకుందాం. దేవుడు తన మాటలు మన కొరకై దీవించుగాక. ప్రార్థన చేద్దాం, కళ్ళు మూసుకుందాం. మహిమగల మా తండ్రి, శక్తి కలిగిన మా ప్రియ ప్రభువా, మీకు స్తోత్రాలు. విన్న వాక్యాన్ని నీరు కట్టి ఫలింప చేయమని, తలలు వంచిన మమ్మల్ని దీవించమని మా రక్షకుడు మా ప్రభు యేసుక్రీస్తు వారి ఉన్నతమైన నామమున ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలు. ఇంతటితో కూడిక ముగిసింది. ఎవరు?